హాయ్ అండి, welcome to our channel. కిచెన్లో మనకు ఎంతో యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ప్రోడక్ట్ని అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. దీన్ని unboxing చేస్తూ దీనికి సంబంధించిన విశేషాలను కూడా నేను మీకు చెప్తాను. ఇది చూసిన వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఏంటి అనేది. ఇది వచ్చేసి grinder అండి. ఇది టేబుల్ టాప్ Tilting గ్రైండర్ని అయితే నేను తీసుకున్నాను. టేబుల్ టాప్ grinder, ఇలా Tilting grinder, ఇంకా చాలా రకాల మోడల్స్ అయితే వాళ్ళ దగ్గర ఉన్నాయి. నేను దీన్నే ఎందుకు తీసుకున్నాను అనే విషయాలు కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా వీటిలో ఏమేం ప్రోడక్ట్స్ అయితే ఇచ్చారు వాటినన్నిటిని కూడా ఇక్కడ నేను మీకు అయితే చూపిస్తానండి. నేను ఆల్రెడీ grinder తీసుకోవాలని డిసైడ్ అయిన తర్వాత ఆన్లైన్లో ఒక గ్రైండర్ని అయితే బుక్ చేసుకున్నాను. అది కూడా regular table top wet grinder అండి. అది చాలా తక్కువ కాస్ట్లో మనకు వస్తుంది. మంచి బ్రాండే కానీ తక్కువ కాస్ట్లో వస్తుంది, సరిపోతుందిలే అని అనుకున్నాను. కానీ ఈ ప్రోడక్ట్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను మీకు చూపిస్తుంది Lakshmi since nineteen sixty three, పక్కనే ఎస్ఎల్ఐ అని ఒక సింబల్ ఉంది కదా ట్రయాంగిల్ షేప్లో. ఈ సింబలు, ఈ సిన్స్ నైన్టీన్ సిక్స్టీ త్రీ పైన ఒక చిన్న ఆర్ వస్తుంది. ఇవన్నీ కూడా వీళ్ళ సింబల్స్ అండి. ఇది ఒరిజినల్ బ్రాండ్. ఈ లక్ష్మి అనే పేరుతో మనకు డూప్లికేట్ బ్రాండ్స్ కూడా వస్తున్నాయంట. ఫేక్ ప్రోడక్ట్స్ని అయితే అమ్ముతూ ఉన్నారంట. సో మనం ఒకటికి రెండు సార్లు దీన్ని ఈ సింబల్ ఉందా లేదా చెక్ చేసుకోవాలండి. బాక్స్ పైనే కాకుండా ప్రోడక్ట్ పైన కూడా ఇది వస్తుంది. నేను దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇవి చూసుకొని మనం ఈ ప్రోడక్ట్ని అయితే కొనుక్కోవాలి. ఇంకా నేను ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ని ఆల్రెడీ వెట్ గ్రైండర్ని ఆర్డర్ చేసుకొని కూడా దాన్ని ఇంకా రేపు వచ్చేస్తుంది wet grinder అనగా దాన్ని క్యాన్సిల్ చేసేసుకొని మరీ దీన్ని అయితే తీసుకున్నానండి. ఎందుకు అనంటే ఇది నాకు కాస్ట్ ఎక్కువే పడింది. నేను ఆల్రెడీ బుక్ చేసుకున్న దానికి డబల్ కాస్టే పడిందనే చెప్పాలి. డబల్ కాస్ట్ పడినా సరే పెట్టిన ఆర్డర్ని క్యాన్సిల్ చేసి ఇంకా మార్నింగ్కి grinder వస్తుందనగా దాన్ని క్యాన్సిల్ చేసి మరీ దీన్ని తీసుకున్నాను. రీజన్ వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఈ grinder, ఈ లక్ష్మీ బ్రాండ్ అనే grinder చాలా బాగుంటుంది అని అయితే చెప్పారండి. వాళ్ళ తాతల కాలం నాటి నుంచి కూడా ఈ బ్రాండ్ అయితే ఉందంట. వాళ్ళ ఇంట్లో రెగ్యులర్గా ఇదే బ్రాండ్కి సంబంధించిన ప్రోడక్ట్స్ని అయితే యూజ్ చేస్తారని చెప్పారు. చాలా బాగుంటుంది అని చెప్పారు. ఎటువంటి ఇష్యూస్ కూడా ఇప్పటి వరకు రాలేదు అని చెప్పారు. ఇంకా రెగ్యులర్గా మనము కొనుక్కునే వెట్ గ్రైండర్స్లో మోటార్ వచ్చేసి అల్యూమినియంతో చేసి ఉంటుందంట. మోటార్లో ఒక కాయిల్స్ లాంటివి యూజ్ చేస్తారు కదా, అది అల్యూమినియం ప్రోడక్ట్ అంట. కాపర్ ఉంటుందని చెప్తారు కానీ అల్యూమినియాన్ని యూజ్ చేసి ఎక్కువగా దాన్ని అయితే చేస్తారు. మోటార్ లైఫ్ అనేది ఎక్కువ ఇయర్స్ అయితే ఉండదు. ఇందులో యూజ్ చేసేదానికి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కాపర్ని అయితే యూజ్ చేస్తారు. సో మనకి ఇది ఎక్కువ లైఫ్ వస్తుంది, మనకు చాలా బాగుంటుంది అని కూడా చెప్పారండి. అందుకని నేను ఇంకా సరే అనేసి ఈ ప్రోడక్ట్నే తీసుకున్నాను. ఎటువంటి ఇష్యూస్ లేకుండా మనం లైఫ్ టైంని దీన్ని యూజ్ చేసుకోవచ్చు. కొన్ని టిప్స్ అయితే ఇందులో ఇచ్చారండి యూజర్ మాన్యువల్లో. నేను ఆ మాన్యువల్ని కంప్లీట్గా చదివి నేను మీకు దానికి సంబంధించిన టిప్స్ వీటిని అన్నిటినీ కూడా చెప్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు కొన్ని ప్రోడక్ట్స్ని కూడా ఇచ్చారు, వాటిని కూడా చూపిస్తానండి. ఈ స్టోన్స్ అయితే చాలా చాలా బరువుగా ఉన్నాయి. స్టోన్ క్వాలిటీ నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం చాలా బాగుందనే చెప్పాలి. ఎక్కడ కూడా ఎటువంటి చిన్న డ్యామేజ్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా, అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా మూవ్ అవ్వకుండా, ఎక్కడ ఒక చిన్న గీత కూడా ఏది పడలేదండి. నాకు కోయంబత్తూరు నుంచి వచ్చింది ఇది. అసలు ఎక్కడ కూడా ఎటువంటి చిన్న గీత పడకుండా చాలా చక్కగా వచ్చింది ప్రోడక్ట్ అయితే. సో ఈ సైడ్లో ఈ లాక్ని రిలీజ్ చేసేసి మనం కింద ఒక గిన్నె పెట్టుకుంటే డైరెక్ట్గా గిన్నెలోకి పిండి అయితే వెళ్ళిపోతుంది. చేయి పెట్టి స్పాచులా పెట్టి ఇలా అంతా కలుపుకొని హంగామా లేకుండా ఇలా సింపుల్గా మనకు ఈ లాక్ని ఇలా రిలీజ్ చేస్తే దీన్ని అయితే కిందికి ఇలా మూవ్ చేసుకోవచ్చు. పిండి మనకు గిన్నెలో కలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ లాక్ని రిలీజ్ చేసేసి దీన్ని ఇలా పైకి అనుకోవటమే. చాలా బాగుందండి. స్టీల్ క్వాలిటీ కావచ్చు, వెయిట్ కావచ్చు, చాలా బాగుంది. ఈ grinder వెయిట్ వచ్చేసి ఫిఫ్టీన్ కేజెస్ ఉందండి. ఇంకా ఇది టూ లీటర్ కెపాసిటీ, ఇందులో త్రీ లీటర్ కూడా ఉంది, కానీ నేను టూ లీటర్ కెపాసిటీ అయితే తీసుకున్నాను. ఎప్పుడు కూడా మనం ఇలా ప్రోడక్ట్స్ ఏదైనా తీసుకునేటప్పుడు మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నాము, మన యూసేజ్ ఎంతలా చేస్తున్నాము, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ప్రోడక్ట్ని అయితే తీసుకోవాలండి. సో టూ లీటర్స్ మా ఫ్యామిలీకి కరెక్ట్గా సరిపోతుంది అనిపించింది, టూ లీటర్స్ తీసుకున్నాను. దాంతోపాటుగా ఇంకొక చిన్న ప్యాకేజ్ ఇదేనండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, వచ్చింది కదా. సో ఇది ఏంటి అనేది కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇందాక నేను ఏదైతే తీసుకున్నానో సేమ్ దాంతో పాటుగా వాళ్ళ దగ్గరే, సేమ్ లక్ష్మీ బ్రాండ్ వాళ్ళ దగ్గరే ఈ ప్రోడక్ట్ని కూడా తీసుకున్నాను. దీనికి సపరేట్ కాస్ట్ అయితే అయ్యింది. సపరేట్ కాస్ట్ అయినా సరే అట్ ఏ టైం మనకు ఆ grinder మిషన్తో పాటు ఇది కూడా వస్తుంది కదా అని దీన్ని కూడా నేను పర్చేస్ చేయడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి చిన్న డ్రమ్ము, దీన్ని మసాలా డ్రమ్ అని అయితే వాళ్ళు చెప్పారు. మనం దీనిలో మసాలా కావచ్చు, కోకోనట్ పేస్ట్ కావచ్చు, అలాగే చట్నీ, మనము idli dosa ఇలా ఏదైనా అల్లం చట్నీ ఇలాంటివి ఏవైనా సరే, ఇప్పుడు టమాటో పికిల్ పెట్టుకున్నప్పుడు టమాటోస్ని రుబ్బుకుంటాం కదా, వాటిని కావచ్చు, దేన్నైనా సరే ఇందులో అయితే రుబ్బుకోవచ్చు. ఇది నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది అని అనిపించింది, అందుకని దాంతోపాటుగా దీన్ని కూడా తీసుకున్నాను. ఇందులో కూడా మళ్ళీ ఇక్కడ స్టోన్స్ వచ్చాయి. పైన మనకు క్లోజ్ చేసుకోవడానికి ఒక ప్లేట్ వచ్చింది, ప్లేట్కి అయితే హోల్ వచ్చింది కదా. మనకు రెండు గ్రైండర్లకి ఒకే నాడ అయితే ఉందండి. నాడంటే పైన మనం ఇలా ఫిక్స్ చేస్తాం కదా స్టోన్స్కి పైన ఒకటే ఉంది. సో ఇది కొంచెం హైట్ వస్తుంది కనుక అక్కడ హోల్ అయితే పెట్టారు, కొద్దిగా బయటకు అయితే వస్తుంది ఆ నాడు. grinder చిన్నది కూడా చాలా బాగుందండి, యూస్ఫుల్ అవుతుంది అని నాకు అనిపించింది. ఎప్పుడైనా మనం వడలకి కూడా కొంచెం క్వాంటిటీ వేసుకుంటాం కదా చిన్న ఫ్యామిలీ ఉన్నప్పుడు, సో అప్పుడు ఈ చిన్న గ్రైండర్ని యూస్ చేసుకుంటే మనకు సరిపోతుంది అని నాకు అనిపించింది. అందుకనేసి నేను ఈ చిన్న డ్రమ్ముని కూడా తీసుకున్నానండి. అట్ ఏ టైము ఒకటే అటాచ్మెంట్కి రెండింటిని పెట్టుకోవచ్చు. తర్వాత మనం చట్నీలు పచ్చళ్ళు, మసాలాలు, కొబ్బరి వీటినన్నిటిని ఇందులో రుబ్బుకుంటే మనకు రోట్లో రుబ్బుకున్నంత ఫీల్ అయితే వస్తుంది కదా, ఆ టేస్ట్ అవంతా కూడా. అందుకని నేను దీన్ని కూడా తీసేసుకున్నానండి. దీన్ని మనం కొనుక్కోవచ్చు, లేదంటే వద్దకున్నా పర్వాలేదు. ఈ పెద్ద డ్రమ్ముతో పాటు మనకు ఇది వచ్చేసి పిండి కలుపుకోవటానికి అండి, చపాతీ పూరి పిండి కలుపుకోవటానికి. అలాగే కోకోనట్ స్క్రాపర్, ఒక స్పాచులా అయితే వస్తుంది. ఇంకా ఈ పెద్ద డ్రమ్ము, దానిపైన ఒక లిడ్ వస్తుంది, దానికి ఆటోమేటిక్గా స్టోన్స్ అనేవి వస్తాయి కదా. ఇంకా ఈ చిన్న డ్రమ్ అనేది ఆప్షనల్ అండి, మనకు కావాలంటే కొనుక్కోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా నేను ఆన్లైన్లో ప్రోడక్ట్ని తీసుకోవాలి అని బుక్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ దీన్ని అది క్యాన్సిల్ చేసుకొని మరీ దీన్ని తీసుకున్నాను కదా. సో దీన్ని చూడటం వరకు అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. తక్కువ స్పేస్లో మనం దీన్ని అయితే పెట్టుకోవచ్చు. ఇలా ఈజీగా మోసుకొని చేయి పెట్టి అంత హంగామా చేసి పిండి తీసుకునే పని లేకుండా డ్రమ్ని ఇలా సింపుల్గా పక్కకు టర్న్ చేసేసుకొని పిండిని అయితే తీసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అనేసి నేను ఇదైతే తీసుకున్నాను. చూడడం వరకు ప్రోడక్ట్ క్వాలిటీ వరకు ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో దీన్ని నేను కొత్తగా ఫస్ట్ టైం మనం grinder తీసుకున్నప్పుడు దాన్ని ఫస్ట్ ఫస్ట్ యూజ్ చేసేటప్పుడు ఎలా యూజ్ చేయాలి, అలాగే వీళ్ళు ఇచ్చిన కొన్ని టిప్స్ని అన్నిటినీ కూడా మీతో అయితే షేర్ చేస్తాను. పిండి, అలాగే చట్నీ డ్రమ్లో, అదే మసాలా డ్రమ్లో చట్నీని, అలాగే కోకోనట్ స్క్రాపర్ని, ఆటాని కలుపుకోవటానికి మనకు ఇచ్చారు కదా దాన్ని, వీటినన్నిటిని కూడా ఎలా యూజ్ అవుతున్నాయి, ఎలా యూజ్ చేసుకోవాలి, వీటినన్నిటిని అయితే మీతో షేర్ చేస్తానండి. కొత్తగా ఎవరైనా grinder కొనాలి అని అనుకుంటే ఇలా మల్టిపుల్గా యూజ్ అయ్యేదాన్ని అయితే తప్పకుండా తీసుకోండి. ఇంకా ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్తో పాటు మొత్తం అన్నిటిని, అంటే ఎలా యూజ్ చేయాలి అనే కంప్లీట్ విషయాలన్నీ కూడా మీతో అయితే నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ని అయితే చేయండి. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో అయితే అడగండి, తప్పకుండా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము.
చెప్పడం మర్చిపోయానండి, చివరిగా దీని వారంటీ అయితే వన్ ఇయర్ వారంటీ ఇచ్చారు మనకు. వన్ ఇయర్ వారంటీ, కొన్ని ప్రోడక్ట్స్కి టూ ఇయర్ వారంటీ కూడా ఇస్తారు కదా మనకు ఆన్లైన్లో. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఆల్రెడీ రెగ్యులర్గా మనకు తెలిసిన వాళ్ళు, యూస్ చేస్తున్న వాళ్ళు అయితే చెప్పారండి, వారంటీతో కానీ అసలు ఎటువంటి ఇష్యూస్ లేకుండా దీన్ని ప్రాపర్గా మనం ఎలా వాడాలో అలా వాడుకుంటే మనకు లైఫ్ టైం కూడా ఇది వస్తుందని అయితే చెప్పారండి. సో ఇందులో ఉన్న టిప్స్ అన్నిటినీ కలిపి ఎలా యూస్ చేసుకోవాలి వీటిని అన్నిటినీ నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. And don't forget to like, share and subscribe.